చాలా రోజుల తర్వాత రామ్ చరణ్ నుంచి మంచి మంచి అప్డేట్లు వస్తున్నాయని చెప్పుకోవాలి. త్రిబుల్ ఆర్ తర్వాత ఆచార్య సినిమా డిజాస్టర్ అయినా ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా ఒక రేంజ్లో ఉండబోతుందంటూ శంకర్ మరియు నిర్మాతలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా దీనికి మంచి రేటింగే ఉంది. గేమ్ చేంజర్ సినిమా నేషనల్ లెవెల్లో అద్భుతంగా ఆడబోతున్నట్లు సమాచారం. అంతేకాకుండా దీనికి మంచి రేటింగ్ కూడా వచ్చినట్లు సమాచారం. గ్లోబల్ స్టార్ సినిమా అంటే మామూలుగా ఉంటుందా? ఇక సాంగ్ వచ్చినా కూడా, టీజర్ వచ్చినా, దానిలో ఏ పోస్టర్ కనబడ్డా ఇక మామూలుగా ఉండదు. సోషల్ మీడియాని షేక్ చేస్తుందని చెప్పుకోవాలి. మిలియన్లో వ్యూస్ రావాల్సిందే. ఒక్క రామ్ చరణ్ పోస్టర్కే కాదు, ఆయన ఏం చెప్పినా కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. Mega power star Ram Charan చరిత్రలోనే ఇప్పుడు ఒక అద్భుతమని చెప్పుకోవాలి. గేమ్ చేంజర్ సినిమాకి అన్ని భాషల్లోనూ కూడా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుందని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే అనన్య నాగల్ల ఆమె కూడా అద్భుతమైన కామెంట్లు చేశారు. ఈమె గతంలో గబ్బర్ సింగ్, వకీల్ సాబ్ సినిమాలో నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈమె అద్భుతమైన ఛాన్స్ కోసం ఎదురు చూస్తుంది. రామ్ చరణ్ గారితో ఖచ్చితంగా నటిస్తానంటూ చెప్పుకొస్తుంది. ఇక రామ్ చరణ్ సాంగ్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సాంగ్ ఎంతో అద్భుతంగా వినసొంపుగా ఉందంటూ తమన్ మంచి సంగీతాన్ని అందించారంటూ సోషల్ మీడియాలో అభిమానులు చెప్పుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.